Hi viewers, welcome back our channel. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. naresh ఎనర్జీని తట్టుకోవడం నా వల్ల కాదు అని నటి ప‌విత్రలోకేశ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే tollywood లో మోస్ట్ ట్రెండింగ్ జంట అయిన naresh ప‌విత్రలోకేశ్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. malli pelli అనే సినిమాతో ఈ జంట రెండు తెలుగు రాష్ట్రాల్లో అలజడిని సృష్టించారు. దీని ద్వారా మరింత పేరు సంపాదించుకున్న naresh ప‌విత్రలోకేశ్ ఇప్పుడు మరోసారి వార్తల్లో నిలిచి చాలా వైరల్గా అయ్యారు. అయితే ఈ వార్త ఏంటి అంటే, ఒక ఈవెంట్లో పాల్గొన్న ప‌విత్రలోకేశ్ సంచలన కామెంట్లు చేశారు. 10 మందిలో ఉండే ఎనర్జీ ఒక నరేష్లోనే ఉంటుందని, ఆయన ఎనర్జీని తట్టుకోవడం నా వల్ల మాత్రం అవ్వట్లేదని చాలా సంచలనమైన కామెంట్లు చేశారు ప‌విత్రలోకేశ్. అయితే వీరు గతంలో ఒకటిగా ఈ పెళ్లి చేసుకున్న సంగతి తెలిసింది. malli pelli అనే సినిమాతో రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిందే కాక కుర్రకారును మరియు యువకులను మరియు పెద్దవారిని కూడా సైతం ఒప్పించి మెప్పించి ఈ యొక్క సినిమా తీశారు. అయితే ఈ సినిమా ద్వారా వీరు మోస్ట్ వాంటెడ్గా ఒక పేరు సంపాదించుకొని వీరు ఇప్పుడు మళ్ళీ జీవనం సాగిస్తున్నారు. అయితే నరేష్కు ప‌విత్రలోకేశ్ గతంలోనే వేరువేరు వ్యక్తులతో పెళ్ళైంది. అయినా కూడా వారు ఆ జంటలను విడిచిపెట్టి మళ్ళీ వీరు ఒక్కడై వీరిద్దరు మ్యారేజ్ చేసుకున్నారు. అయితే naresh ప‌విత్రలోకేశ్ మరియు అయితే నరేష్తో నేను పోటీ పడలేనని, చాలాసార్లు అలిసిపోయి ఇక చాలు అని అంటానని, తాను నా జీవితంలోకి వచ్చినాక మా యొక్క జీవితం టైటానిక్ షిప్ లాగానే అయిపోయిందని ప‌విత్రలోకేశ్ సంచలనమైన కామెంట్స్ చేశారు. అయితే ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా పెను సంచలనంగా మారాయి. అయితే పవిత్ర తన జీవితంలోకి వచ్చినాక నా యొక్క జీవితం టైటానిక్ షిప్ ఒడ్డుకు చేర్చినట్టు అయినట్టు అయిందని, నా జీవితం చాలా సాఫీగా సాగుతుందని, జీవితంలో ప్రశాంతత అనేది చాలా ఎక్కువ మంచిగా అయిందని, పవిత్ర తన జీవితంలోకి రావడంతో ఇవన్నీ జరిగినాయని naresh కూడా వ్యాఖ్యానించారు. అయితే ఈ యొక్క వ్యాఖ్యలను ప‌విత్రలోకేశ్ చాలా కూల్గా తన శక్తిని ఎవరు చేయలేరని, తన ఎనర్జీ అంత పెద్దగా ఉంటుందని చాలా సంచలన వ్యాఖ్యలు చాలా కామెడీగా చెప్పారు. అయితే naresh ప‌విత్రలోకేశ్ ఇద్దరు పెళ్లి చేసుకున్నాక ఈ యొక్క malli pelli అనే సినిమా తీయడం ద్వారా ఇలా పాపులారిటీ సంపాదించుకోవడమే కాక అప్పుడప్పుడు ఇలా ఈవెంట్లోకి వచ్చి కూడా ఇలాంటి పాపులర్ వ్యాఖ్యలు చేసుకుంటూ తన పేరును మళ్ళీ కాపాడుకుంటున్నారు.